రెడ్ బుక్ ఓపెన్ చేసిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. రాజకీయంలో అపర చాణక్యుడు, మేధావి, శ్రీకాళహస్తి నియోజకవర్గ పేద ప్రజల ఆశాజ్యోతి, మాజీ మంత్రి అయిన బొజ్జల గోపాలకృష్ణారెడ్డి తనయుడు, నేడు శ్రీకాళహస్తి శాసనసభ్యులు Bojjala Venkata Sudheer Reddy red book open. అసలు రెడ్ బుక్ అంటే ఏంటి ఒకసారి చూద్దామా? గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు, అరాచకాలు, అన్యాయమని అడిగిన కార్యకర్తలపై, లీడర్లపై అక్రమ కేసులు బనాయించి అడ్డగోలుగా పరిపాలన చేసిన వైఎస్ఆర్సీపీ అరాచకాలను వరుస క్రమంలో గుర్తుండేలా రాసుకున్న బుక్కే రెడ్ బుక్. రాజీవ్ నగర్ రోడ్డు పక్కల అక్రమ కట్టడాలు నియోజకవర్గంలోని రేణిగుంట, ఏర్పేడు, శ్రీకాళహస్తి, తొట్టంబేడు మండలాల్లో రాత్రికి రాత్రి ఆన్లైన్లో దర్శనమిచ్చే డీకేటీ పట్టాలు, అనాధీనం భూములను అడ్డగోలుగా ఆన్లైన్లో పెట్టి రిజిస్ట్రేషన్ చేసిన ఘనుడు బియ్యపు మధుసూదన్ రెడ్డి. ఉదాహరణకు డిగ్రీ కాలేజ్ ఎదురుగా ఉన్న సర్వే నెంబర్ నలభై, శ్రీకాళహస్తి కైలాసనాథుడు కొలువున్న ఈశ్వరాలయంలో అయితే గుడిని, గుడిలో లింగాన్ని కాజేయాలనుకున్న కార్యక్రమాలు పదే పదే ప్రజలకు గుర్తు చేస్తూ మీరు చేస్తున్న అరాచకాలు మా రెడ్ బుక్లో దాచి ఉంచామని, మేము అధికారంలోకి రాగానే వాటిని అమలుపరిచే విధంగా చర్యలు తీసుకుంటామని నాడు చెప్పిన మాటకు కట్టుబడి పరిపాలన సాగిస్తున్న ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి.
अभी अभी नहीं, सलीम सलीम। हाँ, हम क्या
స్టార్ట్ అయిందిరా, స్టార్ట్ అయింది.
మీరు ఈ సంతకాలు అని చెప్పేసి ఇది పెట్టుకొని కనీసం వీఆర్ఓకి చెప్పుకోకుండా మీ పాటికి మీరు కట్టుకుంటా పోయినారు. ఎలక్షన్ టైం అని చెప్పేసి, అదే ఎలక్షన్ టైం అని చెప్పేసి మీ పాటికి మీరు కట్టుకుంటా పోయినారు. ఇప్పుడు సమస్య ఏంది? ఇప్పుడు మీరే కదా బాధ్యత వహించాలి దానికి. కనీసం చెప్పిండారా ఎవరికన్నా అధికారులకి మేము చేస్తామని చెప్పి? ఇది పట్టా అని ఎట్లా చెప్తావయ్యా నువ్వు? కరెంట్ కనెక్షన్ సంబంధించిన కాగితాలు పిన్ చేయండి ఎవరి వాళ్ళు. అటు పక్క.
నాకు ఒక వన్ వీక్ ఈ బిల్డింగ్ దీని పక్కనే సార్ వరుసగా నాలుగు అవి.
ఇప్పుడు వీళ్ళు లేరు, మేమేమో మాట్లాడాల్సిన పనిలే. వాళ్ళు మాకు మాకు ఉంది కాబట్టి మేము అడిగాం.
మాకు పట్టా ఇచ్చిన తర్వాత కట్టుకున్నాం సార్ మేము. పట్టా లేకపోతే కట్టుకోనే ఉన్నాం సార్.
ఓన్లీ వన్ వీక్ టైం ఏంటి సార్ మాకు చాలు.
అది
దాని మించి అవసరం వన్ వీక్ టైం ఇస్తే మేము దాన్ని మీ మీ ఇష్టం. దాంతో మీటర్స్ ఉన్నాయి, షటర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా రిమూవ్ చేసుకోవాలి సార్.
చేసేదానికి మాదే మాకేం అభ్యంతరం లేదు. కాకపోతే మాకు
మాకు టైం ఇవ్వండి సార్.
మేమేం చేయలేము సార్, అందుకనే కదా మమ్మ మేమేం చేయలేము.
ఇప్పుడు నుంచి కట్టలేదు సార్ అది. ఇప్పుడు నుంచి కట్ట ఇప్పుడు ఇప్పుడు నుంచి కట్టింటే మీరు మేము ఈ రోజుకి ఈ రోజు కట్టలేదు సార్ దాన్ని.
మేము ఇప్పుడు కూడా మేమేం అంటాలే, మాకు నోటీస్ ఇచ్చేయండి అమ్మా, మాకు ఈ కాగితం అనేది లేకపోతే మేము మిమ్మల్ని కూడా అడగబడలే, చెప్తా కొడతారు ఎవరైనా కానీ.
వర్క్ జరుగుతాం సార్.
విఆర్ఓలు వచ్చి చెప్పింటారండి మీకు.
ఈ రోజు ఏదో పొలిటికల్ కక్ష దాన్ని తీసుకొచ్చి రుద్దడం కూడా కరెక్ట్ కాదు సార్. మాకు కొద్దిగా టైం అనేది ఇవ్వండి సార్, ఖచ్చితంగా టైం ఇవ్వండి.
మేము కొట్టడానికి మేము అబ్జెక్షన్ లేదు, నేను మేము అది చెప్పేది.
రోడ్డు పొరం కాబట్టి ఆర్ఎంబి వాళ్ళు కూడా అబ్జెక్షన్ చెప్పారు.
పవర్ ఉంది, మన డాక్యుమెంట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కొద్ది టైం ఇవ్వండి.
అన్న మీరు తీయండి.
మనది యాక్చువల్గా ల్యాండ్ వచ్చేసి తొట్టంబేడు మండలు, లేఅవుట్ వచ్చేసి శ్రీకాళహస్తి మండలం మున్సిపాలిటీకి వస్తుంది. బట్ రోడ్డు సైడ్ ఎంక్రోచ్మెంట్స్ ఎక్కువ అవుతున్నాయి ఇటీవల అని చెప్పేసి వాళ్ళ ల్యాండ్ లో ఎంక్రోచ్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి, మనం వచ్చి మార్కింగ్ చేయాలి, ఎంక్రోచ్మెంట్ ఎవిక్షన్ చేయాలని చెప్పేసి మనకు ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి రిక్వెషన్ అందింది. దాని మేరకు మనము ఈరోజు అందరూ మన సర్వేయర్స్ టీమును పంపించాము. సర్వేయర్స్ తో పాటు నేను, మన కాళహస్తి తహసీల్దార్ గారు, ఆర్ఎన్బి ఏఈ గారు అందరం వచ్చాము. వచ్చి ఫస్ట్ ఇప్పుడు రెండు అనాథరైజ్డ్ స్ట్రక్చర్స్ మేము ఐడెంటిఫై చేసాము. కొంచెం వెయిట్ చేసాము, అక్కడ ఎవరైనా ఉన్నారని చెప్పి. ఆ స్ట్రక్చర్స్ ఎవరైనా కూడా చెప్పే పరిస్థితిలో లేదు. అవి that basement stage లో ఉన్నాయి. సో వాటిని తొలగించినాము. ఈ లోపల పక్క పక్క స్ట్రక్చర్కి వచ్చే లోపల వాళ్ళు మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, కరెంట్ కనెక్షన్ ఉంది అని చెప్పేసి చెప్పారు. సో వాటి వ్యాలిడిటీ కూడా చెక్ చేసుకోవడానికి, ఎందుకంటే ఇవన్నీ కూడా పక్కాగా కాలువ పొరంబోకులో, రోడ్డు పొరంబోకులో ఉన్నాయి స్ట్రక్చర్స్. వాటి ఎటువంటి పరిస్థితుల్లో పట్టాలు ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు ఏదో అవి మాన్యువల్ పట్టాలు తీసుకొని వస్తున్నారు, ఏదో మటుకు ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఒకటి ఉంది అని చెప్తున్నారు. సో ఒకసారి మేము ఇప్పుడు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి మన ఆర్డీఓ సార్లో డిస్కస్ చేసుకొని దీనిపైన ఫర్దర్గా మళ్ళీ ఈ రోజు యాక్షన్ తీసుకుంటాం దీనిపైన. సో దానికోసం ఈరోజు వచ్చాము, ఈరోజు ఇది జరిగింది. మొత్తం ఎంటైర్ ఇప్పుడు వరకు జరిగిన సినారియో మొత్తం కూడా మన కలెక్టర్ గారు రిపోర్ట్ చేస్తాం కదండి. మనం నేనేదో నోటిఫికేషన్ చేసినట్టు కాదు కదా. సో సినారియో ఏం జరిగింది అనేది మొత్తం ఇప్పుడు ఎంక్వైరీ రిపోర్ట్ మన కలెక్టర్ గారికి రాస్తాము. సో దీనిపైన యాక్షన్ కూడా ఉంటుంది.
సార్ ఇప్పుడు వరకు.
నేను కూడా ఈ కట్టడాలు కడుతున్నారు, దయచేసి ఎటువంటి కట్టడాలు చేయగాకండి, మళ్ళీ మాకు ఇటువంటి పనులు పెట్టగాకండి. మీరేమో కడతారు, మళ్ళీ మేము వచ్చి మేమన్నా ఎవిక్షన్ చేసేస్తే మేము వచ్చి ఏదో తప్పుడు పని చేసినట్టు ప్రొజెక్ట్ చేస్తున్నారు, తప్పది. అది రోడ్డు పొరంబోకు అని ప్రతి ఒక్కరికి తెలుసు. నాకు తెలిసి శ్రీకాళహస్తి మండలంలో తొట్టంబేడు మండలంలో ప్రతి ఒక్కరికి ఇది రోడ్డు పొరంబోకు, కాలువ పొరంబోకు అని తెలుసు. బట్ కన్స్ట్రక్షన్ చేయడం ఎందుకు, అంతంత పెద్ద కట్టడాలు అవసరం లేదు. అందుకే ప్రజెంట్ అయితే మనము ఎటువంటి ఎవరైతే ఓనర్ తెలియని పరిస్థితుల్లో ఉన్నారో అటు రెండింటిని మనం తొలగించినాం. బేస్మెంట్ స్థాయిలో ఉండేటి కొన్ని వాళ్ళు వచ్చేసి ఈరోజు డాక్యుమెంట్స్ ఇచ్చారు, వాటిని కూడా ఇప్పుడు జెన్యున్ తీసుకొని పోతాము. సార్తో డిస్కస్ చేసి దానిపైన కూడా యాక్షన్ తీసుకుంటాం. సార్ కన్స్ట్రక్షన్స్ అయితే ఖచ్చితంగా వాటికి నోటీస్ ఇస్తాము. ఇప్పుడు మీరు చూసారు, మేము ఇప్పుడు డెమాలిష్ చేసింది ఏది కూడా పాత కట్టడం అయితే కాదు కదా. అది మనము నోటీసులు ఇచ్చుకుంటా పోయేది కాదు. ఇది వాళ్ళు అదే పనిగా గవర్నమెంట్ ల్యాండ్ ను స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను, కబ్జా చేసానికి ప్రయత్నిస్తాను కాబట్టి వాటికి ఇవ్వాల్సిన పని లేదండి. స్టాండర్డ్ స్ట్రక్చర్స్ ఏవి కూడా మనం కొలాప్స్ చేయలేదు ఈరోజు. సరే.
కాళహస్తిలో the best hostel అంటే ఇది. ఎవడన్నా ఉండాలంటే ఇట్ట హాస్టల్ ఉండాలా, పడుకోవాలంటే ఇటు హాస్టల్ పడుకోవాలా, బతకాలంటే ఈ హాస్టల్ బతకాలా. అంతే కదరా? రాంగ్ చెప్పానా కాదా? ఇది చూపిరు ఒకసారి. ఇది ఈ హాస్టల్ దుర్గతి ఒకసారి చూపి. ఇది కనీసం డోర్స్ కూడా లేవు పడుకునేటప్పుడు, కింద కనీసం బెడ్స్ కూడా లేవు. ఈ బ్యూటిఫుల్ బాత్రూమ్ చూస్తే మరి ఈ బాత్రూమ్ ఓపెన్ చేసి ఈ బాత్రూమ్ ఓపెన్ చేసి ఇప్పటికి మూడేళ్ళు అయిందంట.
ఫైవ్ ఇయర్స్ అయిందంట. సో ఈ వైసీపీ గవర్నమెంట్లో కనీసం రూపాయి పెట్టి ఈ హాస్టల్ రిపేర్ చేసిన పాపాన పోలే. రెండోది రండి, ఇక్కడ చూస్తే కింద టాయిలెట్స్. ఇది ఇది ఓపెన్. ఇప్పుడు మనకి ఇక్కడ బీచ్ పోయినప్పుడు యూరోప్లో బయట ఓపెన్ డోర్ బ్యాటింగ్ కదా, అట్లనే వీళ్ళు మా పిల్లలందరూ కూడా ఓపెన్ డోర్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అటు చూస్తే ఆడ రెండు ట్యాంకులు ఉన్నాయి. ఆ ట్యాంక్ అక్కడ మగ్గులో పెట్టుకొని వాళ్ళు స్నానం చేసే పరిస్థితి. ఇవన్నీ చూడొచ్చు. దాని తర్వాత ఒకసారి వెనకోటి చూపించరా బాలాజీ, వెనకోటి చూపించు. దాని తర్వాత ఇవన్నీ కూడా ఎంత బ్యూటిఫుల్గా నీట్గా ఉంది చూస్తే మీకు అర్థమవుద్ది. దాని తర్వాత ఇక్కడ గ్రౌండ్ కూడా ఒకటి ఉంది. ఈ గ్రౌండ్లో షటిల్ కోర్టులు వేసుకోవచ్చు, లేదా వాలీబాల్ ఆడుకోవచ్చు, లేకుంటే ఇంకోటి చేసుకోవచ్చు. కానీ పిల్లలు అడిగినా కూడా కనీసం వాలీబాల్ కూడా ఏమి ఏం కూడా ఈయన పరిస్థితి. మరి ఇక్కడ వెనకాల చూస్తే ఏడునాటి చెరువు. ఈ చెరువులో మరి ఆ రెండు బోర్లు ఉన్నాయంట. ఆ చెరువు నిండినప్పుడల్లా బోర్లు కూడా ఎక్కడున్నా దొరక దొరకవు. పొరపాటున బోర్ పోతే దగ్గర దగ్గర ఆ నెల పదిహేను నెల నెలన్నర కనీసం నీళ్ళు కూడా ఉండవు.
గవర్నమెంట్ హాస్పిటల్ కాడ బోర్ల దాంట్లో కొట్టుకొని స్నానం.
అదిగో గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. అక్కడికి వెళ్ళి బోర్లు కొట్టుకొచ్చి పాపం పెట్టుకుని స్నానం చేస్తారట పిల్లకాయలు. సో ఇది మా పిల్లకాయలు చెప్పేది. ఇవన్నీ చూస్తే కంప చెట్లు ఏ రకంగా పెరిగాయి చూడు. ఎందుకంటే ఇది బిఫోర్ ఆఫ్టర్ గారు చూపిద్దామని నేను చేస్తా ఉండా. My target is one and half months. One and half మంత్స్లో కంపల్సరీగా దీన్ని మార్చి మళ్ళా మళ్ళీ నీ ముందుకు వస్తా. ఏ రకంగా చేసామో పిల్ల ఇదే పిల్లల్ని పెట్టుకొని మళ్ళా బాగా చేసి మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఏ రకంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పనిచేస్తుంది, ఏ రకంగా బొజ్జల గోపాలేశ్వర కొడుకు పనిచేస్తాడో మీకు చూపించబోతున్నాం. బిఫోర్ ఆఫ్టర్ అని చెప్పి ప్రతి చోట గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ హాస్టల్స్, ప్రతి చోట ఎక్కడైతే గవర్నమెంట్ సిస్టమ్ నడుస్తుందో ఇవన్నీ కూడా వ్యవస్థ ఒక కార్పొరేట్ లెవెల్లో మార్చేదానికి నేను రెడీగా ఉన్నాను. చూసేదానికి రెడీగా ఉండండి.